దక్షిణాయన శరదృతో కార్తీక మాస కృష్ణపక్ష తృతీయ. ఈరోజు సోమవారం, మృగశిరా నక్షత్రం, సిద్ధియోగం. ఈరోజు అత్యంత మహోత్తరమైన రోజు. ఈరోజు సిద్ధియోగంలో సూర్యోదయమైంది. ఈరోజు ఎవరైతే శివాలయంలో 365 వత్తులు దీపాలు వెలిగించొచ్చింటారో వాళ్ళకందరికీ కూడా శివానుగ్రహం సిద్ధిస్తుంది అనేది సత్యం. ఈరోజు మనమందరూ కూడా ఓం వామదేవాయ నమః అనే నామాన్ని జపించాలి. శివుడికి 5 పేర్లు కదా, సద్యోజాత, తత్పురుష, వామదేవ మరియు ఈశాన మరియు అఘోరా. అర్థమైంది అనుకుంటా. అలా 5 పేర్లు ఉంటాయి. అయితే ఈరోజు మూడో సోమవారం కదా, ఈరోజు మనము ఓం సద్యోజాతాయ నమః అనే నామాన్ని జపించాలి. అలా జపించడం వల్ల శివానుగ్రహం మనకి సిద్ధిస్తుంది. శివ అనుగ్రహం ఉంటే మనకి ఏదైనా ప్రాప్తిస్తుందంట. శివుడికి నారాయణుడికి ఉన్న వ్యత్యాసం ఏంటంటే, శివ ఎటువంటి వారంటే ఏ ఒక్క మనుషులైనా దేవతలైనా రాక్షసులైనా భక్తికి మెచ్చి వరాలు ఇచ్చేయడమే. అన్నిట్లో చూడండి, రాక్షసులందరికీ కూడా శివుడు అపరిమితమైన వరాలను ఇచ్చేశాడు. అలా ఎంతో మందికి రాక్షసులకే వరాలు ఇచ్చినప్పుడు మనుషులకి ఇవ్వకుండా ఉంటాడా? శివధ్యానం చేస్తే మీ కోరికలు తీర్చేస్తాడు. నారాయణుడు ఎలా అంటే డైరెక్ట్ మోక్షమే. ఇంకా అంటే పరీక్షించి పరీక్షించి రుద్ది రుద్ది నీలో ఉన్న కర్మ అంతా దహించి నీకు ఇంకొక జన్మ ఉండకూడదు, శాశ్వతమైన మోక్షాన్ని ఇచ్చేస్తాడు నారాయణుడు. అంత వ్యత్యాసం ఉంటుంది వీళ్ళిద్దరిలో. అలా ఈరోజు మనము ఏదైనా సిద్ధించాలి అంటే శివశక్తినే మనలో సిద్ధించాలి అనుకొని మనము ఓం సజ్జోజాతాయ నమః అనే నామాన్ని జపిద్దాం. ఓం సజ్జోజాతాయ నమః. ఓం సజ్జోజాతాయ నమః. ఓం సజ్జోజాతాయ నమః. ఓం సజ్జోజాతాయ నమః. అందరూ కూడా సజ్జోజాతాయ నమః అందరూ ఈ నామాన్ని జపించండి. శివానుగ్రహం సంపూర్ణంగా ప్రాప్తిస్తుంది. అంతేకాదు, ఈరోజు మూడో సోమవారం కార్తీక మాసంలో మృగశిరా నక్షత్రంలో ప్రారంభమైంది. ఈరోజు సిద్ధియోగం, విశేషంగా శివుడికి తైల స్నానం అంటే నీళ్లలోకి కాస్త తిలాలు అంటే నల్ల నువ్వులు వేయాలి. అదే విధానంగా బియ్యము వడ్లని మనం తీసుకొని మన చేతుల నుంచి శివనామస్మరణ చేసి ఒక 10 వడ్ల గింజల్ని మనమే చేతిలో విడిపించాలి. విడిపించి మన సంకల్పం ఏదైనా ఉంటే అది జరగాలని తెలుసుకొని మన ఇంట్లో శివలింగం ఉంటుంది కదా, ఆ శివలింగానికి గంధం రాసి ఒక బిల్వదళం పెట్టి తదుపరి ఈ నీరుని యథేచ్ఛంగా గంగామాతని తెలుసుకొని అభిషేకం చేయాలి. ఓం నమఃశివాయ హర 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 మహాదేవ శంభో అంటూ మీకు తెలిసిన శ్లోకాలతో, శ్లోకానికి స్తోత్రానికి చాలా వ్యత్యాసం ఉంది. వేదము వేరు, శ్లోకాలు వేరు, స్తోత్రం వేరు. శ్లోకాలన్నీ ఒకటి అయితే స్తోత్రం అవుతుంది. గుర్తుపెట్టుకోండి, శ్లోకాలు 1000 కలిస్తే ఒక స్తోత్రం అవుతుంది. ఇప్పుడు విష్ణు సహస్రనామం ఉంది, దాన్ని ఏమంటాం? విష్ణు సహస్రనామ స్తోత్రము, లలితా సహస్రనామ స్తోత్రము అంటాం. అప్పుడు శ్లోకము అంటే ఒకటే. ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్పల్యం రామనామ వరాననే, ఇది శ్లోకం. ఇలాంటివి ఎన్నో శ్లోకాలు కలిస్తే ఒక స్తోత్రం. అలా స్తోత్రం కానీ శ్లోకం కానీ వేదం కానీ ఓం రుద్రాయ నమః అని మీరు సమర్పించండి. అలా భక్తితో ఈరోజు మీరు సమర్పించుకుంటే ఖచ్చితంగా పరమేశ్వరుడికి అదైన తర్వాత మన ఇంట్లో అంటే బిల్వదళం ఫస్ట్ గంధం రాయాలి, తర్వాత బిల్వదళం పెట్టాలి, తర్వాత నీళ్ళలోకి కాస్త తిలాలు బియ్యము మనం తయారు చేసినవంటే వడ్ల నుంచి మనమే తీసి ఆ బియ్యపు గింజలు వేసి కాస్త గంధపు అందులో నీళ్లల్లో వేసేయాలి. ఆ నీరుని అభిషేకం చేసి తర్వాత శివుణ్ణి చక్కగా శుద్ధి చేసి మరొకసారి శుద్ధోదక స్నానం చేసి గంధాన్ని పెట్టి మన ఇంట్లో ఏ పుష్పాలు దొరికితే ఆ పుష్పాలు, అత్యంత ప్రీతమైన పుష్పాలు అంటే ఈ కాలంలో దొరుకుతాయి. తుమ్మె పూలు అంటాం, మనకి ఈజీగా లభిస్తాయి. లేదు అంటే మన ఇంట్లో చుట్టుపక్కల మందారపు చెట్టు ఉంటే మందారపు పువ్వు, లేదంటే పారిజాత పూలు దొరికితే ఇంకా మంచిది. ఆ పారిజాత పూలు తీసుకొని చక్కగా సమర్పించేసి ఆ ఒక్క శివుడికి నమస్కారం చేసుకొని యథాశక్తి ఇంట్లో బెల్లము, బియ్యము, పాలు ఏముంటే అది నైవేద్యం పెట్టి, పరమేశ్వర నన్ను ఈ సంకటం నుంచి నన్ను ముక్తి చేయి, నేను బాగుండాలి, నాకు నా కుటుంబంలో ఉన్న వాళ్ళకి శుభం జరగాలి, నా వల్ల నలుగురికి ఉపయోగం అవ్వాలి, నేను మంచిగా అభివృద్ధి చెందాలి, నాకీ ఆరోగ్యాన్ని ప్రసాదించు, ఆయుని ప్రసాదించు, ఐశ్వర్యాన్ని ప్రసాదించు, సుఖ సంపదని నాకు ప్రసాదించు అని భక్తితో కోరుకొని దేవుడికి విశేషంగా తెల్లటి ఒత్తులు రెండు తయారు చేసి ఒక మట్టి ప్రమిదలో పెట్టి నెయ్యి పోసేసి వాటితో ఆరతి ఇవ్వాలి. నార్మల్గా దీపాలు వెలిగించడం వేరు, పూజ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ విశేషంగా దీపాలు వెలిగించడం, తదుపరి వెలిగించడం. అలా వీటిని ఈశ్వరి త్రివర్తి అంటాం. ఈశ్వరీర్వర్తి, వర్తి అంటే ఒత్తులు అని, ఈశ్వరి వర్తి అంటే తెల్లటి కాటన్తో అని. అలా వెలిగించేసి చక్కగా నమస్కారం చేసుకోండి, పరమేశ్వరుడు కరుణిస్తారు. ఇక ఈరోజు మంచి మాట, ఇప్పుడు కూడా చింత చితాహాని, మీలో ఏదైనా జరిగిన విషయాల గురించి, అరే నా కూతురు మోసం చేసేసింది, నా భర్త మోసం చేసేసాడు, నా భార్య మోసం చేసేసింది, బంధువులు మోసం చేసేశారు, నేను నమ్మిన వారు మోసం చేసేశారు అని చింతతో ఉంటే చిత ఎదురు చూస్తుంది అని అర్థం. అంటే త్వరలోనే మీకు అనారోగ్యమో లేదా ఆపదలో లేదా చావో దగ్గరకు వస్తుంది అని అర్థం. అందుకే జీవితంలో కొన్నిసార్లు మనం తీసుకునే నిర్ణయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఆలోచించండి. ఎందుకంటే మీరు చింతలో ఉండిపోతే మనకు అనారోగ్యం వచ్చి మనం జీవితాన్ని కోల్పోతాము. చింతించకూడదు. ఏదానికి జరిగిన దాని గురించి చింతిస్తే నీ జీవితం అక్కడే ఫుల్ స్టాప్, ఇంకంత నశిస్తావు. చింతన చేయాలి. చింతన అంటే దానివల్ల కొత్త ఆలోచనలు ఉత్పత్తి అవ్వాలి. ఎప్పుడైతే కొత్త ఆలోచనలు ఉత్పత్తి అవుతాయో అప్పుడు నీ జీవితంలో పైకొస్తావు అని అర్థం. దాని నుంచి చింతించడానికి మానేసి చింతన చేయండి. చింతన అంటే కొత్త ఆలోచనలు సృష్టించుకోవడం. చింతన అంటే ఏదైనా ఒక కార్యాన్ని ఎలా మనము సాధించుకోవాలి అని ప్లాన్స్ వేయడం. చింతన అంటే ఒక ఆర్కిటెక్ట్ డిజైన్, ఇల్లు కట్టాలంటే ఒక డిజైన్ కావాలి. అలా చింతన చేయాలి, చింత చెయ్యకూడదు. దీన్ని గుర్తుంచుకోండి. అదే విధానంగా అలా చింతని వదిలేసి చింతన చేస్తూ ముందడుగు వేస్తూ ఉండండి, ఖచ్చితంగా గెలుపొస్తుంది. దీనికి సంబంధించినట్టుగా ఒక చిన్న కథ చెప్తా వినండి. విదేశాల్లో ఒక వ్యక్తి ఉంటాడు. అతనే ఫస్ట్ స్టిచ్చింగ్ మిషన్ కనిపెట్టినవాడు ప్రపంచంలో. స్టిచ్చింగ్ మిషన్, ఇప్పుడు మనం బట్టలు కుడుతున్నామే, ఇవన్నీ ఈజీగా కట్ చేసి చక్కగా ఒక డిజైన్గా చేసి ఇచ్చేస్తారు. ఆ స్టిచ్చింగ్ మిషన్ కనిపెట్టింది అతనే. అతను ఎలా ఉండేవాడంటే ఫస్ట్లో పేదవాడు. ఈ ఉల్లంతో వెనక నుంచి సూదిలో దారం వేసి అతను బట్టలు కుట్టి కుట్టి చేతులంతా పాపము గుచ్చుకునేసేవి. అంటే ఎన్నోసార్లు ఇవన్నీ తూట్లు పడిపోయేవి. అంటే అదే వాళ్ళ జీవితం. అలా చేస్తూ ఉంటే ఏదైనా కానీ దీనికి ఒక మిషన్ కనబట్టాలి, మిషన్ కనబట్టాలి, నేను చచ్చేలోపు మిషన్ కనబట్టాలి అని ఎప్పుడు ఇదే ఆలోచనలో ఉండేవి. ఏదేదో చేసేవాడు, ఎన్నెన్నో ప్రయత్నించాడు. ఒకరోజు పడుకొని నిద్రపోతూ ఉంటే అతనికి ఒక కల వస్తుంది. ఆ కలలో ఒక మహారాజు, ఏదో నువ్వు ప్రపంచానికి చెయ్యాలి అనుకుంటున్నావు, ఎందుకు చేయలేదు నువ్వు, ఇక నువ్వు వేస్ట్ అని చెప్పేసి ఇతను బల్యంతో పొడిచి చంపేయండి అని ఆజ్ఞ. తీసుకెళ్తారు. ఇటు నలుగురు ఇటు నలుగురు కట్టేసేసి అతను ఒక బెంచ్ పైన పనిపెట్టేసి ఆ బల్యాన్ని పొడుచుకొని గొంతు కాడికి పొడవడానికి కలలో జరుగుతుంది అతనికి. ఇట్లా పొడవడానికి ఇట్లా వచ్చినప్పుడు ఆ బల్యము ముందుంటుంది చూడండి చూపుగా, ఆ చూపులో చిన్న కన్నులాగా రంధ్రం కనబడింది. కనబడంగానే నేను కనబడతాను, నాకు వచ్చేసింది, నాకు తెలిసింది ఎలా మిషన్ కనబట్టాలి అని చెప్పి దిఢీరని లేసేసాడు. లేసేస్తే అరే ఇది కళ అని చెప్పేసి నిద్రపోకుండా భార్యను పిలిచి రా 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 రా, నేను ఇంకా మిషన్ కనబట్టేశాను అని చెప్పి, చూడు సూది ఉంటుంది కదా, ఆ సూది వెనుక మాత్రం దారం వేస్తున్నాం మనం, కానీ సూదికి ముందర దారం వేస్తే అప్పుడు మిషన్ తయారవుతుంది అని చెప్పి ఆ సూదిని ఒకటి షాంపల్గా తయారు చేపించి ముందర దారం వేశాడు. ముందర దారం వేసి మిషన్ పెట్టి అప్పుడు తయారు చేస్తే అప్పుడు తయారైంది మిషన్స్. అంటే ఇప్పుడు ఏదైతే స్టిచ్చింగ్ మిషన్ వచ్చాయి కదా, అతను అలా కనబట్టాడు. అంటే అందరూ ఆలోచించే దానికన్నా గుర్తుంచుకోండి, అందరూ వెనుక సూది వేసుకొని అంతే ఆలోచనలు, దాంట్లో చింతన చేయడం వల్ల అతను విభిన్నంగా అంటే వేరే విధానంగా దాన్ని ఆలోచించాడు. అతనికి ఐడియా వచ్చింది, ఎగ్జిక్యూట్ చేశాడు, మిషన్స్ వచ్చాయి. ఈరోజు మనం అందరూ కూడా మంచి పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళందరూ కూడా స్టిచ్చింగ్ చేసి ఇస్తున్నారు. అటువంటి అద్భుతమైన ఆలోచన చింతన చేయడం వల్ల వచ్చింది కానీ చింతించడంలో కాదు. అందుకే మన జీవితంలో కూడా ఎప్పుడు మంచి ఆలోచనలతో కొత్త కొత్త ఆలోచనలతో ముందుకెళ్తుంటే ప్రపంచమే మెచ్చుకునేలా బతకచ్చు. పిల్లలందరూ టీవీలు చూసుకొని కార్టూన్ నెట్వర్క్ వాళ్ళు చూసుకొని మనం అలా నటించడం, ఎవరో ఇంకోటి చేశారని మనం చేయడం, అలా కాదు. విభిన్నంగా ఆలోచించండి. మీరు కొత్తగా ఆలోచిస్తే ఖచ్చితంగా మీరు ప్రయోజకులు అయిపోతారు. మీలో ఏదో టాలెంట్ ఉంటుంది. విభిన్నంగా ఆలోచిస్తే మీదైనా గుర్తింపు వచ్చింది అని అర్థం. అందుకే ఈరోజు సిద్ధి యోగం ఉంది. అందుకే ఇటువంటి విషయాలు తెలియచేస్తున్నా. మీరు కూడా పైకి రావాలంటే ఇటువంటి ఆలోచనలతో జీవిస్తేనే మీరు ముందుకొస్తారు. కానీ ఆలోచనలు లేకపోతే, అంటే చింతన లేకపోతే, మంచి జీవితంలో నేను ఎలా బతకాలి అనేది ఒక మంచి ప్లాన్ లేకపోతే మనం కరెక్ట్ అయిన మంచి జీవితాన్ని ఎన్నుకోలేం. పిల్లలకి పెద్దలకి అందరికీ చెప్పేది ఒకటే, టైం వేస్ట్ చేయకండి, బుక్స్ చదవండి, నాలెడ్జ్ వస్తుంది. మొబైల్స్లో మీరు ఎంత చదువుతారో అంత మెమొరీ లాస్ అవుతుంది. ఇది సైన్స్ చెప్పింది, నేను కాదు. బ్లూటూత్స్, ఇయర్ ఫోన్స్ ఎక్కువ యూజ్ చేసే వారికి మొత్తం వెంట్రుకలు ఉదిరిపోతున్నాయి. ఎందుకోసం వెంట్రుకలు ఎందుకు ఉదిరిపోతున్నాయంటే ఈ చెవులో నుంచి వేడి అవుట్లకి రిలీజ్ అవ్వాలి. మీకు తెలుసో తెలీదో, రెండు ముక్కులు గట్టిగా మూసుకుంటే బాడీకి కావాల్సిన ఆక్సిజన్ చెవులో నుంచి లోపలికి తీసుకుంటుంది. చాలా మందికి చెవులో నుంచి బ్రెయిన్లోకి ఆక్సిజన్ దానికి కావాల్సి ఉండే దానికి తీసుకుంటారు. అదే విధానంగా మనము బ్లూటూత్ పెట్టుకోవడం వల్ల, ఇయర్ ఫోన్స్ ఎక్కువ చెవులో యూజ్ చేయడం వల్ల ఆ గాలి అనేది బయటికి పోకుండా లోపలికి పోకుండా అక్కడ హీట్ జనరేషన్ అవ్వడం వల్ల మనకి ఏమవుతున్నాయి, బ్రెయిన్ క్యాన్సర్స్ రావడం, బ్రెయిన్ ట్యూమర్స్ రావడం, అంతేకాకుండా ఫైబ్రాయిడ్స్ లాగా బ్రెయిన్లో ఉత్పత్తి అవ్వడం, మరియు అలా యూజ్ చేయడం వల్ల వాళ్ళకి మెమొరీ లాస్ అవ్వడం, ఇవన్నీ జరుగుతున్నాయి. ఉత్తనే తలనొప్పి వస్తలేదు, ఉత్తనే తలంతా హీట్ ఎక్కిపోతలేదు, ఉత్తనే వెంట్రుకలు ఉదిరిపోతలేదు. ఇక్కడ బ్లూటూత్ పెట్టుకోవడం వల్లనే వెంట్రుకలన్నీ ఉదిరిపోతున్నాయి, హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అయిపోతున్నాయంట. ఇది విజ్ఞానులే మన ముందు పెట్టారు. టెక్నాలజీని యూజ్ చేసుకోవాలి, ఎంత కావాలో అంతే యూజ్ చేసుకోవాలి. లేదంటే అధికం అమృతం విషం. దాని మానేసి పుస్తకాల్లో చదవండి, పుస్తకాలు చదివితే ఆ దృష్టి బాగుంటుంది, కళ్ళకి ఎఫెక్ట్ అవ్వదు. తర్వాత పుస్తకంలో చదివింది నీకు 100 ఏళ్ళైనా గుర్తుంటుంది. మొబైల్లో చదివింది చూడు, నెక్స్ట్ క్లాస్ నీకు గుర్తుంటుందేమో. బాగా ఒక పని చేయండి, ఒక నెలంతా ఒక మొబైల్లో కూర్చొని మంచిగా చదివింటారు కదా, నెక్స్ట్ మంత్ ఆ టెస్టులు పెడదాం, మొత్తం వెళ్ళిపోయి ఉంటుంది. అంటే ల్యాప్టాప్స్లో ప్రాక్టీస్ చేస్తున్న వారు, మొబైల్స్లో చదువుకుంటున్న వారు ఈ రోజు ఏం చదివింటారో ఈ ఎగ్జామ్కి ఏముంటుందో అయిపోయింది అంతే. నెక్స్ట్ ఎగ్జామ్ పోయి దీన్ని రాయమని చెప్పండి, వీళ్ళ వల్ల అవ్వదు, మర్చిపోయి ఉంటారు. అదే పుస్తకాలని చదివి రాసి పట్టుకుంటారు కదా, వాళ్ళు ఇంకో 3 సంవత్సరాలు అయినాక వెళ్ళి చదువుని వాళ్ళు ఖచ్చితంగా దానికి మంచి రిజల్ట్ చూపిస్తారు. టీచర్స్ ఎందుకు ఎవరిడే ప్రాక్టీస్ చేస్తుంటారు, ఎవరిడే పుస్తకాల్లో చదువుతూ ఉంటారు, డిక్షనరీస్ గురించి మాట్లాడుతూ ఉంటారు, అర్థం చేసుకుంటారు, పుస్తకాలు అవన్నీ చదివి దాన్ని ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి memory day by day by day increase అవుతూ ఉంటుంది. అదే స్టూడెంట్స్కి ఈ ఎగ్జామ్స్ ముందరు బాగా కూర్చొని దాంట్లో ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు చదివిన దాన్నే క్వశ్చన్ పేపర్ వాళ్ళ చేతికిస్తే దానికన్నా తక్కువ పర్సంటేజ్ వస్తుంది, అంటే మర్చిపోతున్నారు. దాని కారణం టెక్నాలజీ, మొబైల్స్ వీటి వల్ల ఉపయోగించడం వల్ల. అందరికీ తెలియచేసేది ఒకటే, అటువంటివి తగ్గించి పుస్తకాలు చదవండి, మంచి జ్ఞానం ప్రాప్తిస్తుంది, కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి. ఈ కార్టూన్లు చూడడము, టీవీలు చూడడము, మూవీలు చూడడము, సీరియల్ చూడడము, వాళ్ళింట్లో ఏం జరిగిందో వీళ్ళింట్లో ఏం జరిగిందో, న్యూస్ పేపర్ చదవండి రా నాయనా, మీకు మంచిదవుతుంది ఏం తెలియచేస్తున్నా. మీరు మొబైల్లో కూర్చొని ఈ పేపర్ చదువుతా నేను, ఆ బుక్స్ చదువుతా, ఇది వింటా అంటే ఇక ఖచ్చితంగా దానివల్ల ఎఫెక్ట్ ఉన్నే ఉంటుంది. దానివల్ల ఇక ఉపయోగం చేసుకోవడం వదిలేయడం మీ ఇష్టం. చెప్పే జవాబారి నేను చెప్పాలి, ఎందుకంటే ఎన్నో కొత్త కొత్త ఆలోచనలు, సైంటిస్ట్ అవ్వాలి, యాక్టర్ అవ్వాలి, ఇంకొకటి అవ్వాలి, ఇలా అవ్వాలి, అలా అవ్వాలి, ఎన్నో ఆశలు ఉన్నాయి మీలో. ఆశలు పెరగాలంటే కొన్ని త్యజించాలి. ఎందుకంటే ఈ ప్రకృతిలో ఏదైనా కూడా కొన్నిటిని మనము సాక్రిఫైస్ చేస్తేనే కొన్ని ప్రాప్తిస్తాయి. అన్ని కావాలంటే అవ్వదు. కుటుంబం కావాలంటే సన్యాసత్వం స్వీకరించడానికి అవ్వదు. సన్యాసి కావాలంటే కుటుంబాన్ని త్యజించాలి ఇక అంతే. ఏదైనా మంత్రం జపం చేయాలి, సిద్ధించాలి అంటే శారీరకంగా పంచేంద్రియాలని ఇన్ని రోజుల్లోనే కస్టడీలో పెట్టుకోవాలి, అప్పుడే మంత్రం సిద్ధిస్తుంది. అన్ని కావాలంటే అవ్వదు. అదే విధానంగా ప్రకృతిలో ఉన్న మర్మాల్ని మనం తెలుసుకోవాలంటే ఏకాంతంలో ఒంటరి వాడిగా కొన్ని రోజులు ఒక గుహలో కూర్చొని ధ్యానం చేయాలి. ప్రకృతిని, ప్రపంచాన్ని మర్చిపోవాలి. పంచభూతాలని కూడా కంటికి కనబడకుండా ఉన్నట్టు నీ పైన వెలుగు పడకుండా కొన్ని రోజులు ఉండాలి. నీలో నిన్ను వెతుక్కోవడం మొదలు పెడతావు, అప్పుడు ప్రకృతిలో నువ్వు ఎవరు అనేది తెలుస్తుంది. ఇవన్నీ కూడా సాక్రిఫైస్ చేస్తేనే లభిస్తాయి. అర్థం చేసుకోండి. అన్ని విద్యలు కావాలి మనకి అనుకుంటే మనం సాధారణంగా బతికితే అవ్వదు. కొన్ని వదులుకుంటేనే కొన్ని ప్రాప్తిస్తాయి.
గురుజీ, ఇక ఈరోజు పురాణ శ్రవణంలో ఏం తెలియజేయబోతున్నారు?
రోజు పురాణ శ్రవణం.
మీకందరికీ కూడా దశరథ మహారాజుల వారు తెలుసు. దశరథ మహారాజు కులగురు వశిష్ఠులు. ఆ వశిష్ఠ గురువులు రామ, లక్ష్మణ, భరత శత్రుఘ్నులకి గురువుగా ఉండేవారు. అవును కదా. దశరథ మహారాజుకి పుత్ర వ్యామోహం ఎక్కువ. నాకు పుత్రుడు కావాలి, పుత్రుడు కావాలి, వంశం లేదు, లేదంటే క్షత్రియ వంశస్థం అక్కడికి సమాప్తి అయిపోతుంది. మనకి ప్రతి ఒక్క యుగంలో కూడా నరసింహ అవతారం విష్ణు అవతారమే జన్మించేవారు, తర్వాత అవతారం ఎండ్ అయిపోయేది. కానీ త్రేతాయుగంలో రెండు అవతారాలు ఒకే చోట జరుగుతాయి. పరశురాముడు మొదటి అవతారం, అదైన తర్వాత రాముల అవతారం. అంటే విష్ణు శక్తి రెండు విభాగాలుగా విభజించబడింది. ఈ సత్యాన్ని తెలుసుకోవాలి. తర్వాత ఎప్పుడైతే పరశురాముల వారు సాక్షాత్ శ్రీరాముల వారిని కలిశారో అప్పటి వరకు యుద్ధాలు అవి ఇవి చేస్తున్న వారు ఇక ధర్మరక్షణ కోసం చిరంజీవి అతను పరశురాముల వారు. తర్వాత గుహకి వెళ్ళిపోయారు, ప్రజలకి అంత విద్యలు నేర్పించుకొని ఉండిపోయారు అంతే. అప్పటి వరకు అతను అనుకో ఉంటే ప్రపంచాన్ని ఏలేవాడు. పరశురామంత వీరుడు ఇంకొకరు లేరు, అంత గొప్ప వ్యక్తి. ఆ ఒక త్రేతాయుగంలో శ్రీరాముల వారు జన్మించక ముందు దశరథ మహారాజుకి దశరథ అంటే అతనిలో ఉన్న శక్తి, తేజస్సు, గొప్పతనం 10 దిక్కుల్లో ఏకకాలంలో ప్రయాణం చేసేవాడు. రథంలో 10 దిక్కులు ప్రయాణం చేసేవాడు ఒకే మనిషి. అందుకే దశరథ అని వచ్చింది. ఆ దశరథ మహారాజు ఒకసారి గురువుల్ని ప్రార్థిస్తాడు, అందరినీ పిలిచి, క్షత్రియ వంశం లాస్ట్ అయిపోతుంది, ఇంకా మహారాజు ఎవరు లేరే ఈ ప్రపంచానికి, ఏంటి ఇది కథ, ఎలా చేయాలి ఈ మహానగరికి అంటే, అప్పుడు దీని అందరికీ కూడా ఒకే ఒక పరిష్కారం ఉంది. ఒక గొప్ప మహర్షి. ఆ మహర్షికి పూర్వంలో అతని తండ్రి మహావిద్వాంసుడు, కానీ అతను పెళ్లి చేసుకోవడం వల్ల కొన్ని శక్తుల్ని పొందలేకపోయాడు. అందువలన వాళ్ళ కొడుక్కి ఋషశృంగ అని పేరు. ఆ ఋషశృంగకి స్త్రీ నీడ కూడా తగలకుండా అతన్ని పర్వతాల్లో పెంచుతూ ఉన్నాడు. అతను వచ్చి మన యాగం ఇంట్లో పుత్రకామిష్ట యాగాన్ని ఆచరిస్తే పుత్ర సంతాన ప్రాప్తి అవుతుంది. అయితే నేను వెళ్ళి వేడుకుంటా అంటే, వేడుకోవడం ఏంటి, అతను ఎవరిని కలవడు, అతను వివాహం చేసుకుని చేయాలి, బ్రహ్మచారిగా కాదు కదా, వివాహం చేసుకోవాలి అంటే అప్పుడు ఎవరిని పంపించేది వివాహానికి? ఎంతో మంది వెళ్తారు. ఆ సమయంలో దశరథ మహారాజుకి ఒక కూతురు ఉంటుంది, కౌసల్యాదేవి జ్యేష్ఠపుత్రిక, శాంతల అంటారు, శాంత అంటారు. ఆ శాంత వచ్చి, నాన్న మీకోసం నేను త్యాగం చేస్తున్నా, నన్ను నేను వెళ్ళి అతని వివాహం చేసుకుంటాను, తదుపరి మీరు వచ్చి మాట్లాడండి అంటే, తను చాలా ప్రయత్నించి శ్రీరాముల వారికి ముందే వనంలో వెళ్ళి, అడవిల్లో వెళ్ళి ధ్యానాలు, జపాలు, సంస్కారాలు ఎన్నో ఆచరించి ఆ ఒక ఋషశృంగని చేరుకొని వివాహం చేసుకుంది. ఆ వివాహానికి వీళ్ళెవరూ వెళ్ళలేదు. తర్వాత వివాహం జరిగింది అని తెలిసిన తర్వాత వీళ్ళు వెళ్ళి అతని పాదపూజ చేసి ఇంటికి ఒక గురువుగా, ఆచార్యుడిగా వాళ్ళని పిలిచి పూజ చేపించి పంపించారు. ఇక్కడ శ్రీరాముల వారికి ఒక అక్క ఉంది. ఆ అక్క త్యాగం చేయడం వల్ల శ్రీరాముల వారు ఈరోజు జన్మించారు అనేది ప్రపంచాన్ని మర్చిపోయింది. అటువంటి గొప్ప విషయాలు రామాయణంలో ఎన్నో గుప్తంగా ఉన్నాయి. కానీ మనకు కావాల్సిందేదే మనం వెతుకుంటున్నాం, అసలైన సంగతులు చాలా మర్చిపోతున్నారు. అలా శ్రీరాముల వారు జన్మించడానికి కారణం శాంతలాదేవి తన రాజ్యాన్ని, తల్లి తండ్రిని సాక్రిఫైస్ చేయడం వల్ల నలుగురు దశరథునికి పుత్రులుగా జన్మించారు. ఈ కథని వింటే ఆ శాంతలాదేవి అనుగ్రహం మనపై ఉంటుంది. శ్రీరాముల వారు మరియు దశరథ కౌసల్యదేవి అనుగ్రహం మనపై ఉంటుంది. శ్రీరాముడు వంశస్థులందరూ కూడా మనల్ని ప్రేమించడం మొదలు పెడతారంట. ఆ శాంత అనే ఆవిడ్ని తెలుసుకుంటే అది శ్రీరాముల వారు ఇచ్చిన వరప్రసాదం. ఈరోజు పురాణంలో శాంత గురించి తెలుసుకుందాం. రేపు అంగారక చవితి. చాలామంది మహామేధావులు, మహావిద్వాంసులందరూ కూడా ఇంతకు ముందు కొన్ని తిథి నక్షత్రాల్ని నిర్ణయించినప్పుడు ఒకరోజు ముందుగా పండుగల్ని, పర్వదినాల్ని నిర్ణయించేశారు. ఈ రోజు కూడా అలాగే నిర్ణయిస్తారేమో అనుకున్నా, కానీ లేదు, రేపటికే వాళ్ళు పోస్ట్ పోన్ చేశారు. అలా ఈరోజు సాయంత్రం నుంచినే చవితి స్టార్ట్ అవుతుంది. మొదటి ప్రదోష కాలంలోనే స్టార్ట్ అయిపోతుంది. అప్పుడు ఈ రోజు ఆచరించాలా, రేపు ఆచరించాలా? రేపు సాయంత్రం ప్రదోషకాలం వరకు ఉంటుంది కాబట్టి రేపు ఆచరించవచ్చు అన్నారు. ఇది కన్ఫ్యూజన్. దాని నుంచి దయచేసి అందరూ మాటలు విని అన్ని వ్రతాలు ఎప్పుడు పడితే అప్పుడు ఆచరించకండి దయచేసి. దానికి తిథి, నక్షత్రాలు, వార యోగాలు, కరణాలు అన్నీ ఉంటాయి. పంచాంగం ఉండేది దానికోసం. ఆ పంచాంగానికి ఆధారము ధర్మసింధు. ఈ ధర్మసింధుకి ఆధారాలు కొన్ని పురాణాలు, కొన్ని భాగవతాలు, ఇవన్నిటిలో చదివే వాళ్ళకి తెలుస్తుంది. దాని నుంచి రేపు అంగారక చతుర్థి ఉండేది. రేపు సంకష్టహర చతుర్థి, అంగారక చతుర్థి. రేపు ఉదయాన్నే తలస్నానం చేసుకొని ఇంట్లో గణపతి ముందు నెయ్యి దీపం వెలిగించి గణపతి రుణ విమోచక స్తోత్రాన్ని చదువుకోవాలి. ఇలా చేస్తే అప్పుల బాధ నుంచి విముక్తి లభిస్తుంది. రేపు ఆహారం ఏదైనా తినండి, ఉప్పు లేకుండా ఉన్న ఆహారం తినాలి. ఇలా చేస్తే త్వరగా అప్పుల బాధ నుంచి విముక్తి లభిస్తుంది. అంటే అప్పులుండేవి మాయమైపోవు. మనం ఏదైనా అప్పు తీర్పాలి అని కష్టపడుతుంటాం కదా, అవి సిద్ధించి లాభాలు అధికంగా వచ్చి మనం అప్పులు తీరిపోతాయి అని అర్థం. అలా రేపు తప్పకుండా గణపతికి నెయ్యి దీపం ఉదయాన్నే వెలిగించి గణపతిని పూజించండి. రేపు సూర్యుడు అస్తమయ్యే వరకు, రాత్రి చంద్రుని చూసే వరకు ఉప్పు లేని ఆహారం సేవిస్తే చాలా మంచిది.
గురుజీ, ఈరోజు ఆయుక్షేమంలో ఏం తెలియజేయబోతున్నారు?
ఈరోజు దివ్యమైన ఆయుక్షేమం. ఈరోజు మీరు చూస్తున్నారు సోయాబీన్. వీటిని ఒక 12 గంటలు బాగా నానబెట్టి రోజు ఒక అన్ని లేదా వారానికి 2 రోజులు 3 రోజులు ఈ వయసైన వారు, ఎక్కువ బరువు పెరిగిన వారు, హార్ట్ ప్రాబ్లం ఉన్నవారు సేవిస్తూ ఉంటే హార్ట్ ప్రాబ్లమ్స్ని తగ్గిస్తుంది. హార్ట్ స్ట్రోక్ ఇటువంటివి వ్యాధుల నుంచి కాస్త తగ్గిస్తుంది.
చాలామందికి బ్రెయిన్ స్ట్రోకు, హార్ట్ స్ట్రోకు, ఈ పారాలిసిస్ ఇటువంటివి వస్తూ ఉంటాయి. ఒకసారి వచ్చిన తర్వాత మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటాయి వాళ్ళకి, అక్కడే ఆగిపోవు. దానివలన వాళ్ళు ఉన్న నిర్లక్ష్యం కారణంగా మళ్ళీ మళ్ళీ రిపీట్ అయ్యేది. అటువంటి వారు దయచేసి దీన్ని ఆహార పదార్థ రూపంగా వారానికి 2 రోజులు, 3 రోజులు, 5 రోజులు అలా కొన్ని కొన్ని మనం పప్పులు ఎలా ఉపయోగిస్తామో అలా వీటిని కూడా కూరల్లో వాడుతూ ఉంటే హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ని ఇది తగ్గించడానికి సహకరిస్తుంది. వాడండి.
గురుజీకి ఈరోజు ఆలయ దర్శనంలో ఏ ఆలయం గురించి తెలియజేయబోతున్నారు?
ఈరోజు దివ్యమైన ఆలయం సోమవారం, కార్తీక సోమవారం. ఇక శివాలయాన్ని అయితే దర్శనం చేసుకోవాలి. శివాలయంలో కూడా రుద్ర రూపం. రుద్ర అంటే అత్యంత ప్రేమ ప్రధానమైన భగవంతుడు అని అర్థం. క్షణంలో వెలుగునిచ్చేవాడు రుద్ర అని. మనోవేగం అంటే మనసు వేగానికి మించిన వాళ్ళు రుద్ర అని తెలుసుకునే లోపల మనకి ఏదో తెలియని ప్రశాంతత వచ్చేస్తుంది. అటువంటి దేవాలయం మన తెలుగు రాష్ట్రాల్లోనే ఉంది. రామప్ప అనే క్షేత్రంలో ఈ ఒక రుద్రాలయం. చక్కగా వెళ్ళి భక్తితో దర్శనం చేసుకున్నాం. ఇంట్లోనే కూర్చొని చూస్తూ ఉండండి. మంది ఇల్లు కట్టాలి అని ఆశ ఉంటుంది, ఇల్లు కడతారు, వాస్తు ప్రకారమే ఇల్లు కట్టింటారు. ఈ వాస్తు ప్రకారం ఇల్లు కట్టినా కూడా ఇంట్లో కొన్ని సందర్భాల్లో వెళ్ళిన తర్వాత ప్రశాంతత ఉండదు. ఇంటికి మంచి ఆర్కిటెక్ట్ డిజైన్ చేపిస్తారు, అంత బాగానే ఉంటుంది. అయితే ఇంటికి మీరు ఎప్పుడైనా నార్త్ సైడ్, నార్త్ ఉంటుంది చూడండి, సింహద్వారం ఉంటే అక్కడ బ్లూ కలర్ మ్యాట్, కాళ్ళు తుడుచుకునేది, డస్ట్ బయటకు వెళ్ళేటప్పుడు లోపలికి వెళ్ళేటప్పుడు ఒక మ్యాట్ ఉంటుంది కదా, డోర్ మ్యాట్, అది బ్లూ కలర్ ఉండేలా చూసుకోండి ఒకటి, లేదా పర్పుల్, ఈ రెండులో మెయింటైన్ చేయండి. ఇక ఇంటి లోపల ఏ కారణానికి దక్షిణ గోడకి వాల్ క్లాక్ ఉండకూడదు, దీని అయినంత వరకు మెయింటైన్ చేయండి. ఇక చాలామంది కంప్లైంట్స్ ఏమొస్తున్నాయంటే, వాస్తులో మేము ఇల్లు చాలా మంచిగా కట్టాము, అన్ని వాస్తు ప్రకారమే ఉన్నాయి, కిటికీలు సరి సమానంగా ఉన్నాయి, విండోస్ సరి సమానంగా ఉన్నాయి, అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి, అయినప్పటికీ కూడా ఎందుకు మాకు ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత మాకు అచ్చొస్తలేదు అంటే ఆ ఇంట్లో భూశుద్ధి ఉండదు, లేదా స్థానబలం తగ్గిపోయి ఉంటుంది. స్థానబలం తగ్గిపోయినప్పుడు స్థానబలం పెంచుకోవడానికి ఒకే ఒకటే శ్రీవాస్తు యంత్రం. శ్రీవాస్తు యంత్రము అందులో ఏముంటాయంటే it's magnetical energy. ప్రకృతిలో ఉన్న డివైనిటీ శక్తిని అది ఎక్కువ ఆకర్షిస్తుంది. ఇంట్లో కాస్మిక్ ఎనర్జీని ఉత్పత్తి చేయడం వల్ల ఆ కాస్మిక్ ఎనర్జీ మనం ఏదైతే ఎక్కువ ఏ దానిపైన దృష్టి పెడతామో దాంట్లో పాజిటివ్ రిజల్ట్ వచ్చేలా చేస్తుంది. ఒక పెళ్లి కోసం ప్రయత్నిస్తుంటాము, లేదా ఇంకేదో బిజినెస్ కోసం ప్రయత్నిస్తుంటాము, లేదా ఇంకేదో సంతానం కోసం ప్రయత్నిస్తుంటారు, లేదో అనారోగ్య సమస్యలో ఉంటారు, ఆరోగ్యం కోసం మెడిసిన్ తీసుకో, ఇలా ఏది ఉన్నా కూడా ఒక పాజిటివ్ ఎనర్జీని అది ఇచ్చి మనకి పాజిటివ్ రిజల్ట్ వచ్చేలా చేస్తుంది. దానివలన ఆ స్థానబలం కోసం శ్రీవాస్తు యంత్రం ఇంట్లో స్థాపిస్తే సరిపోతుంది. ఇక ఈ శ్రీవాస్తు యంత్రము అంటూ ఆన్లైన్లో చాలా చోట్ల దాన్ని డూప్లికేట్ తయారు చేసి అది మన పేరే ఉపయోగించేసుకుని జనాలకి చాలా వరకు ఫ్రాడ్ చేస్తున్నారు. దయచేసి ఆన్లైన్ మార్కెటింగ్ ఎక్కడైతే దొరుకుతున్నాయో అవన్నీ కూడా డూప్లికేట్ మాత్రమే. దానికి ఒరిజినల్ శాస్త్రోక్తంగా ఆ ఒక సైజు అన్నీ కూడా పేటెంట్స్ ఉంటాయి కదా, కరెక్ట్గా అవన్నీ తయారు చేసేట్లది కేవలం urdhva.org, urdhva.in దీంట్లో మాత్రమే దొరుకుతుంది. ఊర్ధ్వ అనేది ఏదైతే ఆర్గానిక్ అని ఉంటుందో దాంట్లో, మరియు కేవలం నేను చెప్పే ఫోన్ నంబర్తో మాత్రమే మీరు బుక్ చేసుకుంటే దాదాపు 15 డేస్ లోపల మన ఇంటికి వచ్చి చేరుతుంది. ఆ నంబర్ చెప్తా రాసుకోండి, 04068276666. ఈ నంబర్ కాల్ చేస్తే మాత్రమే రెస్పాన్స్ అవుతారు, లేదా వాళ్ళే తిరిగి చేస్తారు. వాళ్ళతో కనెక్టివిటీ అవ్వండి. ఒక 1 వీక్ టు 15 డేస్ లోపల మన ఇంటికి వస్తుంది.
గురూజీకి ఈరోజు యోగక్షేమాలు ఏం తెలియజేయబోతున్నారు?
ఈరోజు దివ్యమైన yogakshemam. ఈరోజు సాయంత్రం విశేషమైన రోజు. ఎంతోమంది శివధ్యానం, శివారాధన చేస్తూ ఉంటారు, శివాలయాలకి వెళ్తూ ఉంటారు, ఇక దీపాలు వెలిగిస్తూ ఉంటారు. ఇవన్నీ మంచిదే. కార్తీక సోమవారం కాబట్టి ఇవన్నీ సహజంగా చేస్తూ ఉంటాం. అయితే ఈరోజు సాయంత్రం మృగశిరా నక్షత్రం ఉంది. చాలా విశేషమైన రోజు, సిద్ధి యోగం కూడా ఉంటుంది. మరియు రాత్రి ఆరిద్ర నక్షత్రం ప్రారంభమైపోతుంది, అది రుద్ర నక్షత్రం నైట్. కానీ ఈరోజు సాయంత్రం ఈ మృగశిరా నక్షత్రం సిద్ధి యోగం మరి సోమవారం కలిసి వచ్చింది. చాలా విశేషమైన రోజు ఈరోజు. ఈరోజు సాయంత్రం లోపు ఎక్కడైనా శ్రీఫలము అని లభిస్తుంది. శ్రీఫలము అంటే చిన్నది ఇంత కొబ్బరికాయ లాగా ఉంటుంది, శ్రీఫలాలు అంటారు. ఇలాంటి శ్రీఫలాలు ఒక 2 లేదా 4, తర్వాత గోమతి చక్రాలు 2 లేదా 4, తర్వాత ముత్యము గవ్వ అంటాం, చిన్న చిన్న గవ్వలు, అవి ఒక 2 లేదా ఒక 4, అలా అన్ని 2 2 తీసుకొని ఒక కంచంలో పెట్టి వాటిని పాలల్లో మరియు పసుపు నీళ్లతో మరియు నీళ్లతో క్లీన్గా శుద్ధి చేసి వాటికి కాస్త కాస్త గంధం రాసి వాటిని ఒక చెంబులో కానీ లేదా మట్టి కుండలో కానీ పెట్టి దానిపై ఒక బట్ట మూసి తర్వాత దాన్ని ఒక పసుపు దారంతో దాన్ని బంధించాలి. బంధించి దానికి ఓం గుప్తలక్ష్మియే నమః అంటూ మహాలక్ష్మి రూపంగా ఆ కుండని పూజించాలి. పూజించి దానికి పూలు కట్టి చక్కగా పూజించండి. అలా పూజించి దాన్ని అలాగే వదిలేయాలి. ఈ రోజు దాన్ని విప్పకూడదు. మరియు రేపు కూడా మంగళవారం దాన్ని not open చేయకూడదు. ఎల్లుండి ఓపెన్ చేసి దాన్ని ఎక్కడున్నాయో అక్కడ పెట్టేయాలి. ఇలా చేయడం వలన మనకు రావాల్సిన డబ్బులు ఏదైనా ఉంటే త్వరగా వస్తుంది. ఎవరైనా బ్యాంక్ లోన్స్ ప్రయత్నిస్తుంటారు, లేదో ఫైనాన్స్ ఇన్వెస్ట్మెంట్కి ప్రయత్నిస్తుంటారు, ఏదైనా సరే. ఎందుకంటే సిద్ధియోగం కదా, మీరు ఏం చేసినా సిద్ధిస్తుంది. కానీ ఆర్థికంగా అభివృద్ధి అవడానికి కోసం సిద్ధి చేసుకోండి. మరియు కనకధార స్తోత్రం చదవడం మర్చిపోకుండా చేయండి. ఇది అయిన తర్వాత ఆ శివుడికి 2 నెయ్యి దీపాలు వెలిగించి పరమేశ్వర నా సంకల్పం సిద్ధించాలి అని.